రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు తమ న్యాయపరమైన కోర్కెలను తీర్చాలని ఆందోళన చేస్తున్నారు. ఇందులో భాగంగా వైఎస్ఆర్ జిల్లా పులివెందుల తాలూకా వేంపల్లిలో అంగన్వాడీలు చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పేర్ల పార్థసారథిరెడ్డి హాజరయ్యారు. పేర్ల పార్థసారథిరెడ్డితో పాటు టీడీపీ నాయకులు షబ్బీర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఆర్వి రమేష్తో పాటు పలువురు టీడీపీ నాయకులు అంగన్వాడీల ఆందోళనకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాట ఇచ్చిన జగన్ మడమ తిప్పారని మండిపడ్డారు. అంగన్వాడీల న్యాయపరమైన కోరికలను తీర్చకపోతే రాబోయే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో అంగన్వాడీలకు అండగా ఉంటామన్నారు.
కానీ నీ దగ్గర డబ్బులు లేదంటే చాలా ఘోరమైన విషయము. కాబట్టి ముఖ్యంగా ఈ అంగన్వాడీ వర్కర్లకు తెలుగుదేశం పార్టీ తరఫున ఎల్లవెల్లలా మేము అండదండలు అందిస్తాము. ఎన్ని రోజులైనా కానీలే మేము వీళ్లకు సాంఘీభావం తెలుపుతూ ఉంటాము. అలాగే ప్రతిరోజు వీళ్ళ యొక్క నిరసన కార్యక్రమాలకు రాను రాను ఉధృతం చేసి వీళ్ళ డిమాండ్లు నెరవేరే వరకు కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. ఒకవేళ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయకపోతే రాబోయే మా ప్రభుత్వంలో వచ్చే ఎన్నికలలో మా ప్రభుత్వం తరఫున, మా నాయకుల తరఫున మేము పోరాడి మీకు న్యాయమైనటువంటి మీ యొక్క హక్కులను తీర్చడానికి కృషి చేస్తామని, అలాగే ప్రతి ఒక్కరికి మీ ఉద్యోగ భద్రత, మీ గ్రాడ్యుయేటీ, అలాగే మీకు ఇస్తున్నటువంటి ప్రజెంట్ రేట్ల ప్రకారం అయితే ప్రజెంట్ రేట్ల ప్రకారము మీకు ఏ వస్తువులు ఇవ్వాలనో ఆ వస్తువులు మాత్రమే ఇవ్వాలి. ఎప్పుడో పాత స్కేల్ ప్రకారం పట్టుకొని ఇంతే ఇస్తాము, పైసా ఇస్తాము, 2 పైసలు ఇస్తామంటే ఇప్పట్లో పైసా 2 పైసలకి ఎక్కడ విలువ ఉంది? కాబట్టి ఆలోచన చేయండి. ప్రభుత్వం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి ఇచ్చే పెద్ద లెక్కేం కాదు. మొన్న పెంచిన 10% 20% మందులో వీళ్ళకి ఇచ్చేస్తే అది సరిపోతుంది. ఆయన ఇంటికి తీసుకుంటున్నాడు కానీ ఆ మందు లెక్క పెంచిండేది. కనీసం వీళ్ళకి ఇచ్చేస్తే ఆ 10% 20% లక్షణంగా వీళ్ళకు జీతాలు సరిపోతాయి. కాబట్టి దయచేసి వీళ్ళ సమ్మె ఇంకా ఉధృతం కాకముందే నువ్వు ప్రతి ఒక్కరితో చెడ్డైనారు. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కానీ, ప్రతి ఒక్క రైతుతో కానీ, ప్రతి ఒక్కరితో ఏ ఛార్జీలు పెంచలేదా నువ్వు? నువ్వు ఎక్కినా నుంచి బస్సు ఛార్జీలు అయితేనేమి, రైలు ఛార్జీలు అయితే రైలు ఛార్జీలు కానించి బస్సు ఛార్జీల వరకు ప్రతిదీ కరెంటు కానీ, కరెంటు ఛార్జీలు, అలాగే ప్రతి వస్తువు యొక్క ఛార్జీలు నీ ప్రభుత్వం వచ్చిన ఇన్ని పెంచినప్పుడు కనీసం ఇలా న్యాయమైనటువంటి జీతాన్ని పెంచడానికి నీకు చేతులాడడం లేదంటే ఇది చాలా విచారకమైన విషయము. కాబట్టి ఇక రాబోయే కాలంలో దీని గురించి మీరు చేసేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను తెలుగుదేశం పార్టీ ప్రజలకు తీసుకెళ్లి మీరు దిగిపోయేంత వరకు అందరూ పాటుపడతామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇలా డిమాండ్లన్నీ నెరవేరే వరకు వీళ్ళకు మేము సాంఘీభావం తెలుపుతూ ఉంటామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.